నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం గోరెంక్కలపళ్లి గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానని ఆ గ్రామ సర్పంచ్ నర్సింగ్ ఎల్లయ్య గౌడ్ అన్నారు. సోమవారం గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆయన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలను స్వీకరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానన్నారు. తనను గెలిపించిన గ్రామ ప్రజలకు ఆయన కృతజ్ఞతలను తెలిపారు. సర్పంచ్గా బాధ్యత స్వీకరించిన ఆయనకు గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు శుభాకాంక్షలు తెలిపారు.
Singh Ellaiah Goud, MA political science. నేను గత 15 సంవత్సరాల నుంచి క్రియాశీలక రాజకీయాల్లో పాల్గొంటున్న గ్రామ స్థాయిలో వేముల వీరేశం ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. అన్నతో పాటు నా ప్రయాణం కొనసాగుతుంది. ఇవాళ నాకు గుర్తింపునిచ్చి పార్టీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. అందుకు గాను నా యొక్క సేవలను గుర్తించి, నా యొక్క పనితనాన్ని గుర్తించి, నాకున్నటువంటి తీరికను, నాకున్నటువంటి ఓపికను, నేను ఇచ్చేటువంటి మాటను నమ్మి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికం నన్ను ఆశీర్వదించి పెద్ద ఎత్తున భారీ మెజారిటీతోటి 517 ఓట్ల మెజారిటీతోటి నన్ను గెలిపించడం జరిగింది. గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారు నా పైన ఉన్నటువంటి నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా ఈ 5 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా వాళ్ళ కోసమే, నా యొక్క స్వార్థం కోసం కాకుండా ప్రజా సంక్షేమం కోసం, గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పాటుపడతానని హామీనివ్వడం జరుగుతుంది. అలాగే పనిచేస్తానని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గ్రామంలో ఉండబడినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నదో, మురుగునీరు పారుదల ఏదైతే ఉందో దాన్ని, అదేవిధంగా మంచినీళ్ళ సప్లైని, అదేవిధంగా విద్యుత్ దీపాల పునరుద్ధరణను, అదేవిధంగా గ్రామంలో ఉండబడినటువంటి వివిధ మార్గాల్లో ఉండబడినటువంటి గుంతలను పూడ్చివేయడం, అదేవిధంగా సీసీ రోడ్లు వేయించడం, మెయిన్ రోడ్డును మొత్తం కూడా 18 ఫీట్ల సీసీ రోడ్డును వెడల్పు చేయించేటువంటి బాధ్యత తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాల చేత నేను ఈ అన్ని పనులను కూడా కంప్లీట్ చేయగలుగుతా. ఒకవేళ కనుక నేను 2 సంవత్సరాల కాలంలో కనుక సరి అయినటువంటి విధంగా పనిచేయనటువంటి ఎడల ఖచ్చితంగా నేను ప్రజాభిప్రాయం ముందుకు మళ్ళీ వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నా, అంటే రీకాల్కు కూడా వెళ్ళేటువంటి ఆలోచన నేను చేయడం జరుగుతుంది. కానీ అంతకంటే ముందు నుంచే నేను చాలా స్పష్టంగా ఒక ప్లాన్ ప్రకారం ఏర్పాటు చేసుకున్నటువంటి పద్ధతి ప్రకారం నేను ముందుకు వెళ్ళి సక్సెస్ అవుతానని, భవిష్యత్తులో ఇలాంటి సర్పంచ్ ఉంటే మళ్ళీ బాగుంటుందనేటువంటి అభిప్రాయపడేటువంటి విధంగా ప్రజలకు సేవను అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.